నమస్కారం. నా పేరు నాదెండ్ల రాఘవరావు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాయి బ్రాహ్మణ వివాహ పరిచయ వేదిక రాష్ట్ర కన్వీనర్గా ఉన్నాను. ఈరోజు ఒంగోలు పట్టణంకు మా కార్పొరేషన్ చైర్మన్ అటువంటి శ్రీ సదాశివం గారు ఒంగోలుకు విచ్చేసి ఉన్నారు. ఎందువల్లంటే రేపు ఉదయం పూట ప్రకాశం జిల్లాలో సంతపేటలో గల రంగాభవన్ నందు ప్రకాశం జిల్లా నాయి బ్రాహ్మణ ఆత్మీయ సన్మానం ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ రుద్రకోటి సదాశివం గారు, మా కార్పొరేషన్ చైర్మన్ గారు, అదేవిధంగా టీటీడీ పాలక మండలి సభ్యులైనటువంటి శ్రీ శాంతారాం గారు మరియు మరొక టీటీడీ సభ్యులు శ్రీ నరేష్ గారు, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు అన్న శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి, వీళ్ళందరికీ కూడా మా ప్రకాశం జిల్లా నాయ బ్రాహ్మణుల తరపున ఆత్మీయ సన్మానం అనే కార్యక్రమాన్ని ప్రకాశం జిల్లా అన్ని సంఘాల నాయకులు మరియు ప్రకాశం జిల్లా నాయ బ్రాహ్మణ సోదర సోదరీమణులందరికీ కూడా కలిసి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మా యొక్క వెనుకబాటుతనానికి గల కారణాలు కూడా చర్చించి ఏ విధంగా అయితే ఈ కులాన్ని ముందుకు తీసుకుపోవాలో అనే విషయాన్ని కూడా రేపు మా చైర్మన్ గారి దృష్టికి తీసుకుని పోయి మా సమస్యలను, అదేవిధంగా మా వృత్తిదారులకు ఉన్నటువంటి ప్రధానమైన సమస్య ఈరోజు అదర కులాల వారు వచ్చేసి షాపులు పెట్టి వాళ్ళ యొక్క పొట్ట కొడతడం జరుగుతుంది. మరి ఇటువంటి విషయాలను కూడా రేపు చైర్మన్ గారి దగ్గరికి తీసుకుని వెళ్ళి వీటిని చైర్మన్ గారి ద్వారా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి దృష్టికి తీసుకుపోయి ఆ సమస్యని పరిష్కారం చేసి, అదేవిధంగా ఇంకా రానున్న రోజుల్లో ఈ బీసీ కార్పొరేషన్లో మా నాయ బ్రాహ్మణ సమాజానికి ఆర్థికంగా ముందుకు పోవడానికి నిధుల్ని ఎక్కువగా ఏ విధంగా కేటాయించాలి, వీళ్ళ యొక్క సబ్సిడీలు కానీ ఏమైతే మార్జిన్ మనీలు ఉంటాయో వీటిని ఎక్కువగా బీసీ కులాల్లో వెనుకబడిన కులం మా నాయ బ్రాహ్మణులకు ఎక్కువ అవకాశాలు కల్పించాలని మేము మన చైర్మన్ గారి దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకొక రంగం మా దాంట్లో వాయిద్య కళాకారులు, వీళ్ళకి కూడా చాలా సుదూర ప్రాంతాల నుంచి వీళ్ళు ప్రోగ్రామ్ చేయడానికి ఒంగోలు వస్తుంటారు. వీళ్ళకి సరైన వసతులు లేక ఆర్టీసీ బస్టాండు తదితర ప్రాంతాల్లో ఉండి అనేక ఆటుపోట్లు ఎదుర్కొంటూ వీరు ముందుకు పోవడానికి ఎటువంటి అవకాశాలు లేక బస్టాండ్లు నిద్రించి ఆ టయాల్లో వారు ఆ రోజు ప్రోగ్రాం చేస్తే వచ్చే ఆ 1000 రూపాయలు 500 రూపాయలతోటి దొంగతనాలకి గురయ్యి బాధితులుగా మిగిలిపోతున్నారు. మరి వాళ్ళకి సరైన వసతులు లేవు. ఈ వసతికి సంబంధించినటువంటి స్థలాన్ని కానీ ఈ బిల్డింగ్ నిర్మాణానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలను కూడా రేపు స్థానిక శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దనరావు గారి దృష్టికి తీసుకుని పోయి వాళ్ళ యొక్క సంస్కరణని, అదేవిధంగా ఇంకొన్ని కొన్ని ఉద్యోగుల సమస్యలు కొన్ని ఉన్నాయి, వీటన్నింటిని కూడా మన అధికారులు అదేవిధంగా మన శాసనసభ్యుల దృష్టికి తీసుకుని పోయి వాళ్ళ యొక్క సమస్యల పరిష్కారానికి మేమంతా కలిసి కృషి చేయాలని ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి చేసినటువంటి మా ఒంగోలు పట్టణ క్షౌరశాల సంఘ సభ్యులు, అదేవిధంగా ఈ వివిధ సంఘ నాయకులు అందరికీ కూడా మరి ఒకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.